ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. భగవద్భక్తులారా, అందరం భగవద్గీతను ఒక్కసారైనా విందాం, రోజుకో శ్లోక సారాన్ని తెలుసుకుందాం అనే లక్ష్యంతో parasa Tv అందిస్తున్న ధారావాహిక కార్యక్రమంలో రెండవ అధ్యాయం సాంఖ్యయోగములో రెండవ శ్లోకంలోకి ప్రవేశించాం. మీ అందరికీ కూడా ముందుగా మన్నించమని కోరుకుంటూ నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే చాలా రోజులు అంతరాయం ఏర్పడిపోయింది, అనేక కారణాలు. ఒక మూల అయ్యో ఈవేళ ఇవ్వాలి లేట్ అయింది అనుకుంటూ అనుకుంటూ ఏవో అంతరాయాలు అలా వచ్చాయి. మరల స్వామిని ప్రార్థించుకుని ముందుకు తీసుకువెళ్ళేటువంటి చైతన్యాన్ని ఇవ్వమని కోరుకోవడం జరిగింది. ఇప్పుడు సమయం ఎంతో తెలుసా అండి? నేను ఈ రికార్డింగ్ చేస్తున్నటువంటి సమయం రాత్రి 11 గంటల 15 నిమిషాలు. 11 గంటల 15 నిమిషాలకి ఎలాగైనా సరే మరలా ఆగిపోయినటువంటి రైలు పట్టాల మీదకి ఎక్కించాలి అని చెప్పేసి భావనతోటి మీ ముందుకు రావడం జరిగింది. కార్తీక మాసం నడుస్తోంది ఇప్పుడు. ఇటువంటి కార్తీక మాసంలో భగవద్గీతను తప్పనిసరిగా వినాలి అని కూడా చెప్పబడుతోంది. అందువల్ల ఈ మాసాన్ని మనం వదులుకోకుండా భగవద్గీతను తప్పనిసరిగా వినాలి. అందులో సాంఖ్యయోగం చాలా విశేషమైనటువంటిది కాబట్టి ఇంకా నేరుగా రెండవ అధ్యాయంలోకి ప్రవేశిస్తాను. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇక్కడ విశేషం ఏమిటి? రెండవ అధ్యాయంలో రెండవ శ్లోకం ఏంటంటే శ్రీకృష్ణ పరమాత్మ రంగంలోకి దిగారు. ఇంకా ఆయనే మాట్లాడుతున్నాడు ఇప్పుడు అర్జునుడితోటి. మొదటి అధ్యాయంలో 47 శ్లోకాల వరకు ఏమీ మాట్లాడలేదు ఆయన. అర్జునుడు తాను చెప్పదలుచుకున్నదంతా చెప్పేసి తనలో కూడుకు వచ్చినటువంటి ఆ వైరాగ్యానికి సంకేతంగా విల్లంబులు, ధనుస్సుతో కూడినటువంటి ఆ విల్లంబులు అక్కడ పాడవేసి దీనవదనంతో అలా ఉండిపోయాడు. నన్ను ఏం చేయమంటావు కృష్ణ అంటూ. అప్పుడు చెప్తున్నాడు భగవంతుడు, భగవానువాచ అని మొదలవుతోంది. భగవానువాచ కుతస్త్యాకస్మలమిదం విషమే సముపస్థితం. కుతస్త్వాకస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యమకీర్తికరమర్జున. అనార్యజుష్టమస్వర్గ్యమకీర్తికరమర్జున. ఓ అర్జున, నేరుగా అర్జునుణ్ణి శ్రీకృష్ణ పరమాత్మ ఓ అర్జున అని చెప్పేసి సంబోధిస్తున్నాడు ఇక్కడ. ఓ అర్జున అంటున్నాడు. ఓ అర్జున అంటూ ఏమంటున్నాడు? అనార్యజుష్టం. అనార్య, ఇక్కడ ఈ శ్లోకంలో మనం తెలుసుకోవలసినటువంటి ఒక విజ్ఞానం ఏమిటంటే, ఆర్యులు అనార్యులు అనే పదం వింటూ ఉంటాం. చాలా మంది ప్రచారం లోకంలో ఏం చేశారంటే, ఉత్తరాది వాళ్ళంతా ఆర్యులు, దక్షిణాది వాళ్ళంతా అనార్యులు అని. అలా చెప్పబడలేదు. రెండు కేటగిరీలు ఇవి, రెండు విభజనలు మనుషుల్లో, ఆర్యులు అనార్యులు. ఆర్యులు అంటే ఎవరు అంటే అది కూడా అప్పుడు చక్కగా చెప్తారు. ధర్మమును ఆశ్రయించి ఉండేవారు, చైతన్యముగా ఉండేవారు, ఉత్సాహముగా ఉండేవారు, అధైర్య పడకుండా ఉండేటువంటి వారు, నిరుత్సాహం అనేటువంటిది లేకుండా ఉండేటువంటి వారు. ఇలాంటి వాళ్ళందరూ ఆర్యులు అవుతారు. చెయ్యవలసిన పని సక్రమంగా చేసేటువంటి వారు. అనార్యులు పిరికితనంతో ఉంటారు, భయంతో ఉంటారు, మనోవ్యాకులత్వంతో ఉంటారు, ఒక నైరాస్యంలో నిరాశతో ఉంటారు. ఇటువంటి వాళ్ళు అనార్యులు. అందువల్ల ఇక్కడ ఏమంటున్నాడు ఇప్పుడు? అనార్యదుష్టం, అనార్యులు అవలంబించదగినటువంటి పని చేస్తున్నావు నువ్వు. ఆ పని వల్ల ఏమవుతుంది? అస్వర్గ్యం, అనార్యజుష్టమస్వర్గ్య. అస్వర్గం అంటే స్వర్గానికి యోగ్యత పొందనటువంటిది. అకీర్తికరం, అపకీర్తిని కలిగించేటువంటిది, మంచి కీర్తి కలగనటువంటిది.
అనార్యులు మాత్రమే చేసేటువంటిది, అలాగే స్వర్గానికి యోగ్యత కానటువంటిది, అపకీర్తిని కలిగించేటువంటిది ఇదం ఈ కస్మలం కుతస్త్వా కస్మలమిదం అంటున్నాడు. కస్మలం, కస్మలం అంటే ఏమిటి? మనోవ్యాకులత్వం, మనస్సు స్వాధీనంలో లేదు, ఏదో రకమైన భయం, ఆందోళన, నిరాశ, నిస్పృహ ఇవన్నీ ఉన్నాయి అర్జునుల్లో ఇప్పుడు. అందువల్ల ఇలాంటి కస్మలం నీకు ఎలా వచ్చిందయ్యా? అసలు ఏ విధంగా నిన్ను ఆవహించింది, ఏ కారణం చేత నీకు వచ్చింది ఇదంతా అంటున్నాడు అక్కడ. సముపస్థితం, ఇలాంటి స్థితి నువ్వు ఎందుకు పొందావు, నీ మనస్సు ఎందుకు అలాంటి స్థితిని పొందింది అంటున్నాడు. ముందుగా ఒక ప్రశ్న వేస్తున్నాడు, ఓ అర్జునా అంటూ పామరులు అవలంబించేటువంటిది. అనార్యులు అంటే పామరులు, అంటే జ్ఞానము లేనటువంటి వారు, అజ్ఞానముతో వ్యవహరించేటువంటి వారు, స్వర్గానికి ప్రతిబంధకం కలిగించేటువంటిది, అపకీర్తిని పెంచేటువంటిది అయినటువంటి ఈ మోహము నీకెక్కడి నుంచి దాపురించింది ఈ సమయంలో అంట. పైగా ఈ సమయంలో, ఇప్పుడు సమయం కాని సమయం, వేళ కాని వేళంట. అలా ఈ వేళ కాని వేళ ఇలాంటి మోహం నీకెక్కడ దాపరించిందయ్యా, ఎందుకు ఇలా నీకు ఈ పరిస్థితి వచ్చింది, దీనికి కారణం ఏమిటి అంటున్నాడు అన్నమాట. అందువల్ల ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు? అర్జునుడు మాలిన్యముతో ఉన్నాడు. శరీరమునకు మాలిన్యం వస్తూ ఉంటుంది. అంటే బాగా మనం ఏదైనా పని చేసినా, అలసిపోయినా, అటు ఇటు తిరిగినా, రకరకాల పనులు చేసేటప్పటికీ స్నానము చేసి మనం పరిశుభ్రతం అవుదాం అనుకుంటాం. ఫ్రెష్ అవ్వడం అంటూ ఉంటారు చూసారా. అలాగ ఫ్రెష్ అవ్వాలంటే ఏం చేస్తాం? సబ్బు అది బాగా రుద్ది చక్కగా షాంపూ అది పెట్టేసుకొని, తలంటుకు స్నానం అది చేసేసుకొని, మంచి స్ప్రే అది కొట్టేసుకొని చక్కగా కూర్చుంటాం. అమ్మయ్య హాయిగా ఉంది అనుకుంటూ. అంటే ఏ మాలిన్యం పోయింది మీకు ఇప్పుడు? శరీరమునకు అంటినటువంటి మాలిన్యాన్ని పోగొట్టేసుకున్నావు స్నానంతో చక్కగా మంచి మంచి సుగంధ పరిమళ ద్రవ్యాలు అవి కూడా రాసేసుకుని పూసుకొని వాటిని పోగొట్టుకోగలేవు. కానీ నీ మనోమాలిన్యాన్ని ఎలా పోగొట్టుకుంటావు? మనసుకో మాలిన్యం ఉంది నీకు. ఆ మనసుకున్నటువంటి మాలిన్యం ఏమిటి ఇప్పుడు? మానవుడిని అంటిపెట్టుకున్నటువంటిది శోకము, మోహము, లోభము. మనసులో ఉండే మాలిన్యాలు ఎన్ని రకాలు ఉన్నాయి? శోకం ఉంది, మోహం ఉంది, లోభం ఉంది, మదం ఉంది, క్రోధం ఉంది, కోపం ఉంది. ఇలాంటి అనేక రకాల మాలిన్యాలు ఉన్నాయి. రాగద్వేషాలు కూడా మాలిన్యంలోకి పెట్టేశాడు లిస్టులోకి. ఒకరి మీద ఎక్కువ మమకారం, అభిమానం చూపించడం, అందువల్ల ఇంకొకరికి అన్యాయం చేయడం.
వీడు అర్హుడు కాకపోయినా వీడికి ఇద్దామని చూడడం, అర్హుణ్ణి వెనక్కి నెట్టేయడం, ఇవన్నీ రాగ మోహ ఇవన్నీ కూడా. అలాగే వీటి వల్ల ఏమవుతుంది, భయం కూడా వస్తుంది, ఏమవుతుందో ఏంటో అందులో భయం ఉంది. అందువల్ల ఇవన్నీ కూడా ఎలా తొలగించుకోవాలి? ఇవన్నీ తొలగించుకోవాలంటే శ్రీకృష్ణ పరమాత్మ అందించినటువంటి గీతామృతమును సేవించాలి, సజ్జనుల యొక్క బోధనలు వినాలి, సజ్జన సాంగత్యం చేయాలి, మనసులో ఉన్న మాలిన్యాన్ని బయటకు పంపించగలిగేంత చైతన్యం నీలో కలగాలి అంటే అసలు సద్భావనతో సజ్జన సాంగత్యంతో నీ మనస్సు నిండాలి. నిండితే ఇది బయటకు వస్తుంది. చీకటి పోవాలంటే కాంతితో నింపాలి. అది కొవ్వొత్తి వెలిగిస్తావా, దీపం వెలిగిస్తావా, ఛార్జింగ్ లైట్ పెట్టుకుంటావా, చూపు లైట్ పెట్టుకుంటావా, ఫ్లడ్ లైట్ పెట్టుకుంటావా, నీ ఇష్టం. దాన్ని బట్టి ఆ కాంతి వ్యాపితమై ఉంటుంది. అలాగ నువ్వు చీకటితో నిండి ఉన్నటువంటి ప్రాంతాన్నంతటిని వెలుగుతో నింపాలి అనుకున్నట్టుగా మాలిన్యముతో నిండి ఉన్నటువంటి నీ మనస్సుని, నీ మనస్సు నుంచి ఆ మాలిన్యాన్ని బయటకు తొయ్యాలంటే జ్ఞానం అనేటువంటి కాంతిని నింపాలి. ఇప్పుడు నీలో ఉన్నటువంటి ఈ దౌర్బల్యాన్ని అంతటినీ పారద్రోలాలి. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అందుకే అంటున్నాడు మాట, ఆ మాలిన్యాన్ని, అర్జునుడిలో ఏర్పడినటువంటి ఈ మాలిన్యాన్ని తొలగించడానికి అవసరమైనటువంటి జ్ఞాన శక్తిని అతనికి ప్రసాదించడానికి సిద్ధమవుతున్నాడు అన్నమాట. మనం కూడా ఆలోచించుకుంటే అనేక సందర్భాల్లో అనేక రకాలుగా ఈ భావాలకు లోనవుతూ ఉంటాం. దానివల్ల కలిగే దుఃఖాలకు మనం గురవుతూ ఉంటాం. అలాంటి పరిస్థితులు ఇక ముందు తలెత్తిన వాటికి లొంగకుండా ధైర్యంగా నిలబడి ఉండేటట్టుగా, వాటికి వశం అవ్వకుండా ఉండేలాగా భగవద్గీత మనకెంతో మేలు చేస్తుంది. కాబట్టి మనం అందరం కూడా భగవద్గీతను వినాలి, వినమని చెప్పాలి, వినిపించాలి, కొత్త వారికి భగవద్గీతను గురించి తెలియచేయాలి. ఇన్ని పనులున్నాయి మన మీద. మనం వినాలి, ఇతరులకు వినిపించాలి, కొత్త వారిని భగవద్గీత వైపు ఆకర్షితులు చేసేటట్టు చేయాలి. ఇదేమి ఏదో మాయ చేసో మోసం చేసో చెడ్డ వస్తువునేదో వాళ్ళ చేత కొనిపించడమో వాళ్ళని చెడ్డ మార్గంలోకి రప్పించడం వంటిది కాదు. జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి కార్యక్రమం, జ్ఞానాన్ని పెంపొందింప చేసుకునేటువంటి కార్యక్రమం.
అంతా విన్న తర్వాత తను నిర్ణయించుకుంటాడు ఏం చెయ్యాలనేటువంటిది. మనం ఏం చెప్పక్కర్లేదు. ఎందువల్ల అతడు జ్ఞానవంతుడు అవుతాడు. జ్ఞానవంతుడికి మరొకరు చెప్పవలసిన పని లేదు. అజ్ఞానవంతులనే అనేక రకాలుగా మార్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందువల్ల జ్ఞానము తెలుసుకున్నప్పుడు ఏది సరైనటువంటిది, ఏది సరైనది కాదు అనేటువంటిది నిర్ధారణ తీసుకోగలిగినటువంటి శక్తి యుక్తులు ప్రతి ఒక్కరికి లభిస్తాయి. అటువంటి శక్తి, సమర్థత, చైతన్యము, ఉత్సాహము, సంస్కారము అన్నీ కూడా భగవద్గీత మీకు అందిస్తుంది. కాబట్టి భగవద్గీతని చక్కగా నేర్చుకునే ప్రయత్నం చేయండి, ఆసక్తిని చూపించండి. నేను తప్పనిసరిగా పూర్తి చేసే లక్ష్యంతోనే ముందుకు సాగుతానని మనవి చేస్తూ, మొదటి అధ్యాయం పూర్తి చేసుకున్నప్పుడు కలిగినటువంటి కొన్ని విశేషాలు, అవి లీలలు అనుకోండి, మహిమలు అనుకోండి, ఒక అనుభూతులు అనుకోండి, ఏమైనా సరే అవి కొన్ని చెప్పాలి మీకు. ఒకటి, తులసిమాల స్వామివారికి వేస్తున్నాం. శ్రీకృష్ణ పరమాత్మకు తులసిమాల సమర్పిస్తున్నాం. సాధారణంగా బజారులో కొని తెస్తున్నాం. కానీ నెమ్మదిగా ఈ భగవద్గీత కార్యక్రమం మొదలుపెట్టిన దగ్గర నుంచి మా ఇంటి దగ్గర ఉన్నటువంటి ఖాళీ స్థలంలో తులసి మొక్కలు వాటంతటవి చక్కగా పెరిగాయి. ఒక వనమే ఏర్పడిందా అన్నట్టుగా, ఒక బృందావనం ఏర్పడింది అన్నట్టుగా ఉంది. సుమారు ఒక 20 మొక్కల వరకు వాటంతటవి పెరిగాయి. ఇదొక ఆశ్చర్యానందకరమైనటువంటి విషయం. మీకు ఆ వీడియో చూపెడుతున్నాను, వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ మొక్కలన్నీ కూడా వీడియో తీసాం. అలాగే వేగేశ్వరపురం రామాలయంలో రోజు ప్రవచనానికి వెళ్తూ ఉంటాను. అక్కడికి వెళ్ళినటువంటి సమయంలో భక్తులు, అక్కడ ఉండేటువంటి మహిళా భక్తులు రాముల వారికి ఒక పూలమాల, ఎవరో ఒకరు ఒక పూలమాల వేసే అలవాటు చేశాం. కొంతమంది దానిని క్రమం తప్పకుండా పాటిస్తూ వారికి వీలు కలిగినప్పుడల్లా వారంలో ఒకరోజైనా వేయండి అమ్మా అని చెప్తున్నాం. నెలలో అయినా ఒక్కసారి రాముల వారికి ఒక పూలమాల వేయండి, అలాగా ఏమీ లేకుండా ఉంచవద్దు అని చెప్తూ వచ్చాం. అది కొంతమంది స్పందిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళల్లో కొందరు ఈ భగవద్గీత చెప్తున్నటువంటి సమయంలో ఈ శ్రీకృష్ణ పరమాత్మకు రాముల వారికి ఒక తులసిమాల, శ్రీకృష్ణుడికి ఒక తులసిమాల అందిస్తున్నారు. అది తులసిమాల కుదరకపోతే మందారమాల, ఏదో ఒక రకరకాల మాలలు అందించేటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు చేపట్టారు. ఆ విధంగా ఎక్కడో కదలికొచ్చింది.
ప్రారంభంలో ముందు చెప్పాను, ఎవరి కోసమో ఎవరినో అనుగ్రహించడం కోసమో శ్రీకృష్ణ పరమాత్మ ఈ కార్యక్రమాన్ని నిర్వహింపచేసేటువంటి అవకాశాన్ని మనకు కల్పించాడు. కాబట్టి మీరెవరైనా సరే ఒక పూలమాల ఏర్పాటు చేస్తామంటే చక్కగా అందించవచ్చు, వాటిని వేయడం జరుగుతుంది. తప్పనిసరి కార్యక్రమం మాత్రం కాదు, అన్నీ ఆయనే చూసుకుంటారు. మరి సమయం దాటిపోతోంది కాబట్టి రేపటి రోజు కార్యక్రమంలో మరలా కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.